హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే రాహుల్ బాబుకి పళ్ళు నొప్పి వస్తున్నాయంట.
భయపడు.
సో అందుకనే డెంటిస్ట్ దగ్గర తీసుకొచ్చాము. సో అవి చూపించుకుందామని ఇక్కడ వచ్చేసి ఎక్స్రే తీస్తారు. సో ఎక్స్రే అయిపోయిన తర్వాత అయితే వాడి పళ్ళన్నీ పుచ్చిపోయినాయండి.
ఏ చేపెట్టు చేపెట్టు బీ బీ అవుతుంది.
సో చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు అవన్నీ తిని అయితే పళ్ళు మొత్తం పుచ్చిపోయినాయి. మనం చెప్తే ఏడ వింటారు పిల్లలు, అస్సలు వినరు కదా. సో సో ఇక్కడ వచ్చేసి అయితే వాడికి టూ డేస్ నుంచి ఏది తిన్నా లోపలంతా పుచ్చుకుంటున్నాయంట పళ్ళలో.
అన్నా అన్న టీ తీయు.
సో అందుకని పెయిన్ వస్తుందని చూయించుకున్నాము. ఇక్కడ వచ్చేసి అయితే వాడి పళ్ళని క్లీన్ చేయించి పుచ్చిపోయిన పళ్ళలో కొంచెం సిమెంట్ వేసేస్తున్నారు. సో నెక్స్ట్ ఇంకొక పన్ను ఉంది, దాన్ని తీస్తారా మరి ఏం చేస్తారో ఇంకా తెలియదు. సో ఇప్పటికైతే ఇదైతే చేయించుకున్నాము. ఇక్కడ వచ్చేసి చిటితల్లి అయితే మొత్తం హాస్పిటల్ తిరుగుతుంది.
చిడితల్లి ఇట్రా.
సో అక్కడ ట్రీట్మెంట్ చేస్తారు, వెళ్ళొద్దన్న అదైతే వాళ్ళ అన్నని ఏం చేసేస్తున్నారని వెళ్ళి చూస్తుంది అక్కడ. సో హాస్పిటల్ మొత్తం తిరిగి తిరిగి ఆడి అయితే లాస్ట్కి అయితే పడుకునేసింది పాపం. సో అక్కడ రాహుల్ బాబుకి అయితే ట్రీట్మెంట్ నడుస్తుంది. సో చిటితల్లి అయితే పడుకుంది. సో ఇక్కడ వచ్చేసి అయితే నెక్స్ట్ డే ఈవినింగ్ వచ్చేసి వర్షం పడ్డది కదా, ఫుల్గా వర్షం పడ్డది.
వర్షం పడుతుంది, వర్షం.
వీళ్ళిద్దరు కలిసి బాల్కనీలో అయితే ఫుల్గా ఆడుకుంటారు. సో ఇది వచ్చేసి అయితే నెక్స్ట్ డే మార్నింగ్ మేము టెంపుల్కి వెళ్ళేసి దర్శనం చేసుకొని రాహుల్ బాబు స్కూల్కి వెళ్ళాము.
టో హాయ్
సో స్కూల్కి వెళ్ళేసి అయితే రాహుల్ బాబు స్కూల్లో అయితే ఆ రోజు పీటీఎం ఉండే.
ఇటు చూడు, నువ్వు ఇటు చూడు. ఇగో ఇగో మామిగో మామిగో ఇగో చిడతల్లి, ఆ చిడతల్లి ఇగో.
సో అక్కడ పీటీఎం తీసుకొని రాహుల్ బాబుని కూడా ఇంటికి తీసుకొచ్చుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి చిటితల్లి అయితే బ్యాగ్ ఆడన హ్యాండ్ బ్యాగ్ ఆడ కింద పెట్టగానే అది పర్స్ తీసుకొని ఓపెన్ చేస్తుంది. నా రోజు ఇదే పని, ఓపెన్ చేస్తుంది, డబ్బులు తీస్తుంది, మళ్ళీ లోపల పెడుతుంది.
నీ డ్రెస్ ఎటు పోతుంది? నువ్వేం చేస్తున్నావు?
అదే ఆట అయిపోతుంది దానికి. ఇక్కడ వచ్చేసి అయితే బనానా పెడుతున్నాను దానికి. సో బనానా తిన్న తర్వాత అయితే అది ఆరామ్సే పడుకుంది కొంతసేపు. ఆ లోపు నేను రాహుల్ బాబు కలిసి అయితే క్యారమ్ ఆడుకున్నాము.
హాయ్ చెప్పు. హాయ్, డబ్బులు చేసింది.
నేను రాహుల్ బాబు అయితే ఒక గేమ్ ఆడామో లేదో ఆ లోపు అయితే చిటితల్లి వేసి వచ్చేసింది అగోండి.
అమ్మో నోట్లు పెట్టుకుంటుంది. చిడతల్లి లేచింది ఇప్పుడు. రావాలన్నా స్కూల్కి వెళ్ళేసి వచ్చాము, చిడతల్లి ఇప్పుడు లేచింది.
సో మాకు ఆడనివ్వకుండా అస్సలు ఆడనివ్వదు, ఆ కాయిన్స్ అన్నీ దాని చేతిలోనే పట్టుకుంటుంది.
ఇప్పుడేమో క్యారమ్ ఆడుతున్నాం కదా, వైట్ అండ్ బ్లాక్.
ఇక్కడ వచ్చేసి ఏడుస్తుంది, అప్పుడే నిద్ర లేచింది కదా. ఆ లోపు అయితే నేను రాహుల్ బాబు ఇంకో గేమ్ ఆడుకుంటాము. మా రాహుల్ బాబుతో ఆడితే అమ్మో మన కాయిన్స్ పడ్డాయి అనుకో వాడే ఏడుస్తాడు, వాడికి పడితే.
ఎప్పుడు వాడే ఫస్ట్ చేస్తాడు, అంత తొండి తొండి చేస్తాడు వాడు.
సో ఇది వచ్చేసి అయితే నిన్నటిది శ్రీరామనవమి రోజు.
వాడికి టైం పడకపోతే
సో నేనైతే ఎప్పుడు కళ్యాణానికి వెళ్తాను ఎవ్రీ ఇయర్, ఈసారి అయితే వెళ్ళలేదు.
చిడతల్లి, ఓ చిడతల్లి,
సో పిల్లలతో అయితే అస్సలు కుదరలేదు. ఆ పైన ఎండ కూడా ఎక్కువ ఉండే కదా, చిరుతల్లిని తీసుకెళ్ళలేము. సో అందుకని అయితే వెళ్ళలేదు. ఇక్కడ వచ్చేసి అయితే ఈవినింగ్ టెంపుల్కి వచ్చాము.
బాయ్.
సో దర్శనం చేసుకున్నాము. సో చిరుతల్లి చూడండి ఎంత హ్యాపీగా ఆడుకుంటుందో అది. సో ఈవినింగ్ టైంలో సో ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గరే టెంపుల్ వచ్చేసి ఈవినింగ్ టైంలో అయితే చాలా మంచిగా ప్రోగ్రామ్ పెడతారు.
ఎడిపోతావు ఎడిపోతావు ఎడిపోతావు.
సో ఆ లోపు ఉందాం అనుకున్నాము. సో కొద్దిసేపు కూర్చున్నా అక్కడే. సో రాహుల్ బాబు వచ్చేసి అయితే వెళ్దాం మమ్మీ వెళ్దాం మమ్మీ పట్టిండు, అందుకని మళ్ళీ వచ్చేసినాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smiling.
ఏమన్నది నేను?